హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు ప్రొద్దుట చిక్కుడు నేను కొంచెం ఇంకా మిగతాది అక్కడ పెట్టేసినాను. ఫస్ట్ అయితే కొబ్బరి పచ్చడి చేసుకుందామని చెప్పేసి నేను తొక్క తీస్తున్నాను మొత్తం. సోనికి ఫస్ట్ కొంచెం వండినాను, తర్వాత మిగతా అంతా కట్ చేసి పెట్టేసుకొని పక్కకి మళ్ళీ వండుతాను అనమాట మధ్యాహ్నంకి. ఇంకా కొబ్బరి ముక్కలు నిన్న మంగళవారం కదా కొట్టినాను, అవి క్లీన్ చేసుకుంటాను. సో మా ఓరియమ్మ అయితే అట్లా చూస్తూ ఉంది పాపం. అది పొద్దుట కొంచెం వామిటింగ్స్ అయినాయి, వాటర్ బాగా తాగేసి కిందికి పోయి వచ్చేసింది ఫాస్ట్గా, మొత్తం కక్కేసింది 2-3 సార్లు. నీరసంగా చూస్తుంది. ఇంకా చేపలు చూడండి, ఇట్లా మనం నిలబడగానే వచ్చేస్తాయి, మనం నీడకి వచ్చేసి తిరుగుతూ ఉంటాయి. 13కి 4 మిగిలినాయి. ఇంకా వాటిని చూసుకుంటే ఇది ఉంటుంది, కామ్గా వాటిని చూస్తూ ఉంటుంది అనమాట. అంత నిశ్శబ్దంగా ఉంటుంది. ఒక్కోసారి ఏమో కంతలా పెట్టేస్తుంది, ఇంకా నెమ్మదిగా చూస్తుంది. ఇంకా బిస్కెట్లు ఏం తినలే, పాలు కూడా పోయలేదు పాపం. ఇంకా 11 అవుతుంది, కూర్చొని చూస్తుంది అనమాట చక్కగా. నేనేమో అవన్నీ కట్ చేస్తాను కొబ్బరి పచ్చడి చేద్దామని చెప్పేసి. ఇంకా బయట గసాలను కొంచెం చాలా రోజులు అవుతుందని చెప్పేసి ఎండబెట్టేసిన. ఎండబెట్టేసి ప్లేట్లో కొంచెం ఎండ వస్తుంది పొద్దున పూట. ఇక దొండకాయని కొత్తిమీర ఉంది, దొండకాయ ఫ్రై చేద్దామని చూస్తున్నా, కానీ కొబ్బరి పచ్చడి చేస్తున్నా కదా అందుకోసం మనం పక్కకు పెట్టేసిన. ఇంకా ఇప్పుడేమో చిక్కుడుకాయ కూర వండేసిన, అందులో కొబ్బరి పచ్చడి కూడా రెడీ అయిపోయింది, తాలింపు పెట్టేసిన. ఇంకా కొబ్బరి పచ్చడి చేయకపోతే దొండకాయ వండదేమనుకున్నాను, కానీ కొబ్బరి పచ్చడి పల్లీలు వేసి చేసినాను. మిగతాదంతా తాలింపు వేసిన, అవి మాడిపోలేదు, పొట్టు మినపప్పు కాబట్టి అట్లాగే ఉంటుంది. ఇక కొబ్బరికాయ చూడండి మొలకొచ్చింది, పువ్వు వచ్చేసింది. పువ్వు వస్తే దాన్ని తొట్టిలో పెడదామని చూస్తున్నా, వస్తుందో రాదో చూద్దాం, అందుకే పక్కకు పెట్టేసిన అనమాట. ఇంకా కొబ్బరి పచ్చడి ఇంట్లో పెట్టేసిన, చారు చేసినాను. సో దానిలో బాగుంటుంది అనమాట కొబ్బరి పచ్చడి. పొద్దుంది చిక్కుడుకాయ అనమాట కొంచెం, ఆ కిందదేమో ఇంతకుముందు వండింది. ఇంకా ప్రొద్దుట వండిన రైస్ ఇది, ఇదేమో మధ్యాహ్నం ఇప్పుడు నెక్స్ట్ రైస్ పెడతాను అనమాట. మా సోనికి వండితే ఇంకా మిగులుతుంది కొంచెము. ఇంకా ఇది కొబ్బరి పచ్చడి పక్క పెట్టేసుకున్నాను తీసి. దానిలోకి వెళ్ళి కింద ఏమో పాలు టీ పెట్టుకోవడానికి, ఇంకా టీ తాగాలి, తాగుతాను. ఇంకేమో ఈ కుడకలు మొన్న నోములే పక్క పెట్టేసినాను. ఆ కింద ఏమో వినాయకుడు అప్పుడు వచ్చిన కలశం ఈ బియ్యం అనమాట. వండుదాం కార్తీక మాసం కదా అని చెప్పేసి బయట తీసిన పూజ గదిలో నుంచి. ఇంకా ఇదేమో చూడండి ఎంత జిడ్డు పట్టిందో, ఫ్లాష్ లైట్ వేయగానే అది కనపడ్డది. సో మొన్న పని జరిగింది కదా, డస్ట్ బయట నుంచి తీసుకొచ్చినాను. ఇంకా ఇదేమో మొన్న నోముల తర్వాత అప్పుడు చేపలు తీసుకొచ్చి నోములప్పుడు, ఇంకా ఆ రోజు ముక్కలు కొన్ని ఉండే డీప్ ఫ్రిడ్జ్లో మా డాల్ ఎత్తుక్కున్నది, వేపుకుంటామని చెప్పేసి వేపుకుంటాను. బయటనే తినాలి బయటనే పెట్టాలంటే సరే అని చెప్పేసి మంచిగా మొబైల్ ఆన్ చేసుకొని పాటలు ఇంకా డీప్ ఫ్రై చేసుకుంటాను ఆమె. ఇంకా బయటనే పెట్టేసుకుంటారు, బయటనే తింటారనమాట. ఇట్లాంటివి చేయమంటే పక్కాగా చేస్తుంది.
పట్టుకారు దొరకలేదు దొరకలేదు అన్నది. దొరకలేదు అంటే పట్టుకారు అంటే అదే అనుకున్నాను, కాదే ఇట్లా పట్టుకునేది అన్నది. సరే నేను చిమ్మడి అది సరే అదేంటి గరిటెతో తీద్దామని పెట్టుకుంది. నేనేమో ఇంకా చిమ్మట తీసుకొచ్చి ఇచ్చేసిన. ఒక తలా రెండు లెక్కన వేపేసుకున్నారనమాట. టీటు బాబుకి రెండు, ఇంకా రాజుకి రెండు, దానికి రెండు అని చెప్పేసి ఆరు ముక్కల కోసం తీసి పెట్టింది పక్కకు. ఏపి పెడుతుందంట, ఇంకా తింటారనమాట. ఇక తీస్తాను ఇంకా రెండు రెండు లెక్కతో.
హాయ్ గాయ్స్, పార్ట్ 1 అయిపోయింది. పార్ట్ 2 అన్నట్టు ఫినిష్ చేయాలి హోమ్ అంతా, కానీ ఫినిష్ కాలే ఎక్కువ. ఇక్కడ బనానా ట్రీ మొత్తం రకరకాలు పెట్టిండ్రు వీళ్ళు. నీకు ఆ వీడియోలు వేసింది కదా. స్టాప్ రేట్ ఓజాన్ స్టూల్ మళ్ళీ వచ్చింది. ఇగో మళ్ళీ అది చేసింది. మేము బెంచ్ ఇటు సైడ్ ఉండే, ఇటు సైడ్ పెట్టినాం. అప్పుడు అటు సైడ్ ఉండే, అక్కడ అది తీసి ఇక్కడ పెట్టిండ్రు, అది ఇక్కడ పెట్టిండ్రు, అయిపో. ఈరోజు చారు మాది కూర స్కూల్లో బెండకాయ, దొండకాయ, చిక్కుడుకాయ. అయ్యో అమ్మ, నేను తొక్కేసిన.
తప్పు.
మొక్కుతా. మొక్కినా అన్నట్టు అమ్మ తోముతుంది. అయ్యా, ఇక్కడ చూపించిన. ఇప్పుడు ఇటు సైడ్, ఇటు సైడ్. అమ్మ, ఏం చేస్తున్నావు?
బోళ్ళు తోముతున్నాను. నువ్వు ఎక్కడ చూపిస్తాను? కింద గిన్నెలు చూపిస్తాను, మమ్మల్ని కాదు చూపించేది.
నీ ముఖం చూపిస్తా.
ఆ? ముఖాన్ని చూపిస్తావా? వద్దని సార్, అయిపోయినాక ఒకసారి.
అమ్మ, ఏం గిన్నె తోముతున్నావు?
Stove plate.
అవునా? ఏ stove plate?
Gas stove plate.
అన్నట్టు కొంచెం జూమ్ చేస్తానా? ఏరియా అంతా ఇట్లా అవుతుంది.
ఇక్కడ నుంచి చూస్తేనే హన్మకొండ కనబడదు, చిన్నగా ఉంటుంది. కానీ ఇక్కడ నుంచి చూస్తేనే పెద్ద ఉంటుంది. అగ్గో ఓరియో! నా పెద్ద ఫ్యాన్. అండి, ఓరియో కాడికి పోతానా. ఓరియో, హాయ్ చెప్పు. ఓరియో, హాయ్ చెప్పు. ఏంటి ఓరియో? <laughs> ఇప్పుడు దానికి ఒర్రిండు, ఇప్పుడు కాముగా. Subscribe, like, share. Smile బస్సా? ఏం బస్సు? సారీ. ఎవరు? లోపలికి ఇస్తా మళ్ళీ. ఓకే, ఆగు, అమ్మ దోమని బోర్లో. అగ్గో, లోపల అంతా ఖాళీగా ఉన్నది, పైకి ఎక్కుతున్నాను. ఓరియో, ఓరి, అగ్గో, ఓరియో, కనబడుతుందా మీకు? అనుకున్నా కనబడుతాను. ఇగ్గో, షిట్. అమ్మ, కోతులు వచ్చినాయి. పైన
చేసుకుంటాను ఇక చిక్కుడుకాయ చారుకు అదనమాట. సో ఇదండి ఈ వీడియో ఈరోజు. మా టీటు బాబు వీడియో చూసిండ్రా, తను తీసింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. మా టీటు బాబు దాదాపు 4 నిమిషాల వీడియో తీసిండు. సో ఫన్నీగా ఉంటుంది. Thank you అండి.